మన జీవితంలో ఎవరైనా మనపై అనుచితమైన వ్యాఖ్యలు చేసినప్పుడు విపరీతమైన కోపానికి కానీ విపరీతమైన దుఃఖానికి కానీ లోనవుతాము. అలాంటి సమయంలో మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. అలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసినప్పుడు మనం ఎలా స్పందించాలి, ఎలా ఉండాలి అని మనకు బుద్ధుడి మాటల ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకరోజు బుద్ధుడు ఒక నగరంలో పర్యటిస్తున్నాడు. ఆ నగరంలోని వారంతా బుద్ధునిపై వ్యతిరేక భావం కలిగి ఉన్నారు. బుద్ధుడు తమ ధర్మాన్ని మంటగలుపుతున్నాడనే భావనతో వారంతా ఉన్నారు. ఫలితంగా వారంతా బుద్ధుడిని ఒక శత్రువుగా చూడసాగారు. నగరంలో పర్యటిస్తున్న బుద్ధుడిని పలు విధాలుగా నిందించసాగారు. బుద్ధుడు వారి మాటలను పట్టించుకోకుండా తన పర్యటన కొనసాగిస్తున్నాడు. నగరంలోని వారంతా బుద్ధుడిని తమ మాటలతో విపరీతంగా అవమానించి అలసిపోయారు. అప్పుడు బుద్ధుడు వారితో, క్షమాపణలు కోరుతున్నాను, మీరంతా అనాలనుకుంటున్న మాటలను పూర్తి చేశాకే ఇక్కడి నుంచి వెళ్తాను అని ప్రశాంతంగా పలికాడు. ఈ మాటలు నగరంలో వారందరినీ ఆశ్చర్యపరిచాయి. అయితే అక్కడున్న ఒక వ్యక్తి బుద్ధునితో మాట్లాడుతూ, సోదరా, మేము నిన్ను పొగడటం లేదు, మిమ్మల్ని విపరీతంగా నిందిస్తున్నాము. వీటి ప్రభావం మీ మీద ఏమాత్రం పడలేదా అని అడిగాడు. దీనికి సమాధానంగా బుద్ధుడు, మీరు నన్ను ఎంతగా నిందించినా అవి నాకు వర్తించవు. మీరు చేసే నిందలు నాపై ఎంతమాత్రం ప్రభావం చూపవు. ఎందుకంటే వాటిని నేను స్వీకరించలేదు. నేను ఈ నిందలను స్వీకరించేంత వరకు అవి ఎక్కడుంటాయి? ఖచ్చితంగా అవి మీ దగ్గరే, మీ మనసుల్లోనే ఉంటాయి అని అన్నారు. ఈ ఉదాహరణ ద్వారా ఎవరి దుఃఖానికి వారే కారణమని బుద్ధుడు లోకానికి తెలియజేశాడు. ఓం నమో బుద్ధాయ.